ప్రకాశం జిల్లా రాచర్ల మండల పరిసర ప్రాంతాల్లో ఈ నెల ఇరవై ఒకటవ నుంచి పశుగణన ప్రారంభమవుతుందని, సంబంధిత సిబ్బంది మీ ఇళ్ల వద్దకు వచ్చి మీ ఇళ్లలో ఉన్న పశువులు, పక్షులు వివరాలు సేకరిస్తారని, సేకరించిన వివరాలను ప్రభుత్వానికి పంపించడం జరుగుతుందని, ఇందుకు ప్రజలు, రైతులు సహకరించాలని వ్యవసాయ శాఖ ఏడి యోగానంద ప్రసాద్ కోరారు.
ప్రస్తుతం పశుసంవర్ధక శాఖ తరపున ఇరవై ఒకటవ పశు గణన కార్యక్రమం అనేది జరుగుతుంది. మీ ప్రతి గ్రామంలోని ప్రతి ఇంటికి మా ఎన్యూమరేటరు వచ్చి వివరాలు అడుగుతారు. ఆ వివరాలని పశువుల లెక్క అని అంటాము. పశువుల గేదెలు, ఆవులు, మేకలు, గొర్రెలు, పక్షులు కూడా కొంతమంది పెంచుకుంటుంటారు. కుందేళ్ళు కానీ లేదు కుక్కలు, వాటి వివరాలు అన్నీ కూడా, పిల్లులు కానీ ఏ వివరం కూడా మిస్ కాకుండా మీరు మా ఎన్యూమరేటర్కి అందించవలసిందిగా కోరుచున్నాను. ఈ కార్యక్రమం ఎందుకు జరుగుతుందంటే రేపు గవర్నమెంట్ వాళ్ళు మీ పశు పోషణకు అవసరమైన పథకాలు రచించటానికి, అంటే రూపకల్పన చేయటానికి ఉపయోగపడుతుంది. అందువల్ల మీరు మీ వివరాలను పూర్తిగా ఇవ్వవలసిందిగా ప్రతి ఒక్కరిని రైతు సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.